వెళ్ళాలి, ఎంత తీసుకుంటారు?
వంద రూపాయలు అవుతుంది మేడం, కానీ డబ్బులు ఇప్పుడే ఇచ్చేయాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కిరికిరిలు చేయకూడదు.
ఆ సరే, మీ స్కానర్ ఇవ్వండి, ఫోన్ పే చేస్తాను.
నా దగ్గర ఫోన్ పేలు గిన్ పేలు లేవు మేడం, డబ్బులు ఇచ్చేసి ఎక్కండి.
నా దగ్గర కూడా డబ్బులు లేదన్నా, యూపీఐయే.
సరే, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పించుకుని రండి.
సరే అన్నా అన్నా ఫోన్ పే చేస్తాను, వంద రూపాయలు క్యాష్ ఇస్తారా?
లేదమ్మా, నేను వచ్చిందే ఇప్పుడు.
అన్నా వంద రూపాయలు ఫోన్ పే చేస్తాను, క్యాష్ ఇస్తారా?
లేదమ్మా.
ఇదిగో అన్నా తీసుకో వంద రూపాయలు.
అదేంటి మేడం, డబ్బులు తీసుకురావడానికి ఇంతసేపు చేశారు?
ఏం చేయమంటారు, ఎవరిని అడిగినా లేదనే అంటున్నారు, అందుకే ఏటీఎంకి వెళ్ళి తీసుకొచ్చా.
అవునా, మరి మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఏటీఎంకి? అవును కదా, నేను వెళ్ళాల్సింది ఏటీఎంకే కదా.
అట్లీస్ట్ వెళ్ళినందుకు డబ్బులు డ్రా.
అను.